దేవుణ్ణి ప్రేమించేవారు భర్తను ప్రేమించారు. భార్యగా ఎవరైతే కుటుంబ వ్యవస్థలో ఉన్నారో వారు ఉండాల్సిన లక్షణాలు కొన్ని నేను మీకు చెప్తాను. మేడ మీద తన ఇంటి మీద ఒక గది కట్టించిన తర్వాత, మీకు అధ్యాయం చూపించడం లేదు చెప్తున్నా, కట్టించిన తర్వాత ఆ దైవజనుడు ఆ దైవజనుడితో పాటు ఉన్న శిశువుని అడుగుతాడు, అరే అబ్బాయి, మనకి మంచినీళ్ళు ఇచ్చేదే గొప్ప అనుకున్నాం, మనకి కొంచెం అన్నం పెడితేనే గొప్ప అనుకున్నాం, మంచి విశ్వాసం అనుకున్నాం, కానీ వీళ్ళేందిరా మనల్ని ప్రేమించి వారి ఇంటి మీద ఒక గది కట్టించి ప్రత్యేకంగా మనం ఉండటానికి, ప్రార్థన చేయటానికి, ఆరాధన చేయటానికి ఇంతగా వారు ప్రయాసపడుతున్నారు, ఇంతగా వారు ఆ డబ్బులు ఖర్చు పెట్టారు, ఏంటి వాళ్ళ కోరిక ఏంటి అని తెలుసుకుంటే అక్కడ తెలిసిన వార్త ఏంటంటే, ఆ దైవజనుడు తెలిసిన వార్త ఏంటంటే, ఆ మిద్దె కట్టించిన ఆమెకి ఏం లేరట, సంతానం లేదు. ఇక్కడ భర్తని యజమానుడా అని పిలుస్తున్న శారాకు కూడా పిల్లలు లేరు. సేవకుడిని ప్రేమించి, తన భర్తను ప్రేమించి దేవుణ్ణి కనపరిచి తను సంతానము లేని దానిగా ఉంది. కానీ సంతానము కలగటానికి దేవుడు కృప చూపి. అలాగే ఈరోజు కుటుంబ వ్యవస్థని నడిపిస్తున్న పురుషులైన కానీ, కుటుంబ వ్యవస్థను నడిపిస్తున్న స్త్రీలైన కానీ మనం నేర్చుకోవాల్సిన ప్రతి ఒక్కటి. ఈరోజు కీడు చేసే ఆడోళ్ళు ఉన్నారనే కదా, కీడు చేసే భార్యలు ఉన్నారనే కదా, తను బతుకు తినాలన్నీ కూడా తన యజమానుడికి మేలే కాని కీడు చేయటం లేదు. అంత మాత్రమే కాదు, తను పని చేయకుండా అన్నం కూడా తిందట. ఈరోజు పని చేయకుండా నడి మంచం మీద కూకొని, నేను నీకు కట్టడి తెచ్చాను, నాకెందుకు పెట్టవు, అసలు నిన్ను చేసుకోవటమే గొప్ప, అసలు నేను ఎర్రంగా ఉన్నాను, నల్లంగా ఉన్నాను, మమ్మల్ని తెచ్చిన నాంతాడు నక్కిలీసులు అన్నీ ఉన్నాయి నీ దగ్గర, అసలు వడ్డీ తిన్నా కానీ నాకు జరగదు, నేను నీకు పెట్టేది ఏంది కాపీ, నువ్వే పెట్టకరా కాపీ అంటే ఇలా పురుషులు కాపీ పెడుతున్నారట. పురుషులు ప్రేమతో పెడితే తప్పు లేదు, భర్త భార్యని ప్రేమించాలా, భార్య భర్తను ప్రేమించాలా, కానీ అధికారము చలాయించడానికి లేదు. దేవుని వాక్యము చెబుతుంది, భర్త నీకు యజమానుడు. ఆ యజమానుడు నిన్ను పరిపాలించాలి కానీ యజమానుడు పరిపాలించకూడదు. నీకు ఇచ్చిన దేవుడు నీకు ఇచ్చిన భర్తను ఎక్కడ కూడా నువ్వు ఎన్ని పోటు పొడిచే విశ్వాసిగా నువ్వు ఉండటానికి లేదు. తన బతుకు దినాలన్నీ కూడా మేలే కాని కీడు చేయదు.